ఈ పిల్లాడు పక్కనే ఉన్న అమ్మాయిని చూస్తూ ఉంటాడు. కానీ ఈమె ఈ పిల్లాడిని ఏమీ అనదు. ఎందుకంటే ఈమెను ఈ పిల్లాడి తండ్రి ఇతడికి కేర్ టేకర్ గా పెడతాడు. అయితే ఇతన్ని స్కూల్లో కొందరి పిల్లలు కొడుతూ ఉంటారు. అప్పుడు ఈ అమ్మాయి అక్కడికి వచ్చి వీళ్ళ సైకిల్ టైర్ పంచర్ చేస్తుంది. అలాగే వీళ్ళని భయపెట్టగా వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోతారు. దీంతో ఈ పిల్లాడికి ఈ అమ్మాయి మీద ఇష్టం పెరుగుతుంది. అయితే ఒకరోజు ఇతడి తల్లిదండ్రులు ట్రిప్ మీద బయటికి వెళ్తారు. అప్పుడు వీరిద్దరూ ఒంటరిగా ఉండడంతో ఆ రోజు రాత్రి పార్టీ చేసుకుని ఎంజాయ్ చేస్తారు. మరుసటి రోజు వీరిద్దరూ కలిసి ఒంటరిగా స్విమ్మింగ్ చేస్తారు. అయితే సాయంత్రం అయ్యేసరికి వీరిద్దరూ అలసిపోతారు. అప్పుడు ఈ అమ్మాయి నాకు నిద్రగా ఉంది, నేను పడుకుంటానని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇతడికి అర్ధరాత్రి సమయంలో బయట నుండి మాటలు వినపడుతూ ఉంటాయి. చాటుగా వచ్చి బయటకు చూస్తాడు. అయితే ఈ అమ్మాయి తన స్నేహితుల్ని పిలిచి ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడుతూ ఉంటుంది. అయితే గేమ్ లో బాటిల్ ఈ అమ్మాయి మీదకు చూపించగా ఈమె డేర్ చేస్తానని ఒప్పుకుంటుంది. అయితే ఈమె డేర్లో భాగంగా అక్కడున్న వారందరినీ కిస్ చేయాలని చెప్తారు. వెంటనే ఈమె ఏమీ ఆలోచించకుండా అక్కడున్న వారందరికీ కిస్ చేస్తుంది. అయితే చివరిగా ఉన్న ఈ కుర్రాడి దగ్గరకు వచ్చి ఒక్కసారిగా ఇతన్ని కత్తులతో పొడిచి చంపేస్తుంది. ఇది చూసి ఈ పిల్లాడు భయపడిపోతాడు. నిజానికి ఈ స్నేహితులందరూ క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఉన్న క్షుద్ర పూజల పుస్తకాన్ని బ్రహ్మచారి రక్తంతో కడిగితే ఈ పుస్తకం వీళ్లకు కోరిన కోరికలు తీర్చుతుంది. అందుకని వీళ్ళు ఇంట్లో ఉన్న ఆ పిల్లాన్ని కూడా చంపేయాలనుకుంటారు. ఇదంతా చూస్తున్న ఈ పిల్లాడు వెంటనే అక్కడ నుండి తన రూమ్ లోకి పరిగెట్టి పోలీసులకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాడు. అలాగే ఇతడు పడుకున్నట్లు యాక్టింగ్ చేస్తాడు. ఇంతలో ఇతడి దగ్గరికి ఆ ఫ్రెండ్స్ అందరూ వచ్చేస్తారు. అలాగే ఇతడికి మత్తు ఇంజెక్షన్ ఇస్తారు. వీళ్ళు వెళ్ళిపోయాక ఈ పిల్లాడు కిటికీలో నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ మత్తు ఎక్కేసరికి ఇతడు స్పృహ కోల్పోయి పడిపోతాడు. అలాగే కాసేపటికి మెలకు వచ్చేసరికి వీరంతా ఇతన్ని కట్టేస్తారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.